Hello friends, welcome back to my channel. This is Sowjanya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఆఫ్టర్నూన్ బ్లాగ్ అండి ఇది. యాక్చువల్గా ఈవేళ ఉప్మా చేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్కి అండ్ లంచ్కి అన్నీ ఉప్మానే. సో నేనైతే వాటర్ అలా ఫిల్ చేసి పెట్టుకుంటున్నాను పెద్ద కంటైనర్లు ఈ మధ్యన, ఎందుకైనా మంచిది అని చెప్పి. తర్వాత నేను ఈ గ్లాస్తో ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. సో ఉప్మా అయితే చేసుకుంటున్నాను ఇప్పుడు నేను. దాంట్లోకి ఏం వేసుకున్నానంటే ఆవాలు, జీలకర్ర, కొన్ని పీనట్స్ వేసుకుని కొంచెం బ్లాక్ పెప్పర్ కూడా వేసుకుంటున్నాను, అంతే. ఇంకా పచ్చిమిరపకాయలు అవి వేసుకోవట్లేదు. ఎందుకు అంటే నేను పికిల్ వేసుకుంటాను అనమాట. టమాటో పికిల్ నంచుకుని తింటాను, నాకు ఇష్టం అలాగా. సో ఇంకా కారం అది ఇది కారం అయిపోతుంది కదా, సో అందు గురించి అని వేసుకోలేదు. యాక్చువల్గా నా వీడియోస్ అన్నీ కూడా అందులో చూడడానికి అంటే పెద్దగా ఏముండదు, ఇంట్లోనే తీస్తాను కదా అన్ని వీడియోస్ను. ఓన్లీ థింగ్ ఏంటంటే నేను మాట్లాడడానికి ఏదైనా ప్లాట్ఫామ్ ఉండాలి కాబట్టి ఒక వీడియో అయితే పెడుతూ ఉంటాను. ఇదే విధంగా గోధుమ నూక ఉప్మా కూడా చేసుకోవచ్చు. నేను గోధుమ నూక ఉప్మా అయితే కనుక ఇన్స్టెంట్ పాట్లో చేసేస్తాను. జస్ట్ రైస్ వండినట్టే పోపు వేసేసి ఇన్స్టెంట్ పాట్లో సాట్ మోడ్లో పెట్టి పోపు వేసేసి మనకు ఆనియన్స్, టమాటోస్ ఏది కావాలంటే వెజిటేబుల్స్ వేసుకుని దాని తర్వాత నేను మామూలుగా వాటర్ బాయిల్ చేసిన తర్వాత నూక వేయడం ఏం కాదు, మామూలుగానే రైస్ నూక వేసేసి అందులో వాటర్ వేసేసి పెట్టేస్తాను గోధుమ నూక అయితే. సో అయిపోతుంది, సాల్ట్ వేసి పెట్టేయడమే, చాలా ఈజీ. ఈవెన్ అది రెగ్యులర్ రైస్ కుక్కర్ ఉంటాయి కదా, స్టవ్ టాప్వి ప్రెషర్ కుక్కర్స్, అందులో కూడా చేసుకోవచ్చు, ఇన్స్టెంట్ పాట్లోనే అక్కర్లేదు. కానీ ఇప్పుడు అందరికీ దగ్గర ఉంటుంది కదా, మోస్ట్ ప్రాబబ్లీ ఇన్స్టెంట్ పాట్ అనేది అందరూ మోస్ట్లీ అందరూ వాడుతున్నారు. ఎక్కడో కొంచెం తక్కువగా వాడుతున్నారు కానీ ఎక్కువగా వాడుతున్నారు ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్ని. ఇండియాలో అయితే గ్రీక్ అని ఏదో ఉంటుంది. ఈ మధ్యన ఇన్స్టెంట్ పాట్ కూడా చూశాను ఇండియాలో కూడా. నేను ఆన్లైన్ Amazon.inలో నేను చూశాను అనమాట. అంటే నాకు ఏవో కొన్ని కావాల్సినవి ఏవో ఉంటే సెర్చ్ చేసుకున్నాను షాపింగ్ కార్ట్లోకి, అక్కడ చూశాను అనమాట, యాడ్ చేశాను అందులోకి. ఈసారి వెళ్ళినప్పుడు అవన్నీ కొనుక్కోవాలి. ఇండియాలో కూడా ప్రతి ప్రోడక్ట్ ఉంది. ఇక్కడ మనకి ఏమున్నాయో యూఎస్లో, అలాగే ఇండియాలో కూడా ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. జస్ట్ యాడ్ చేసుకుని కొనుక్కోవడమే. మన దగ్గర మనీ ఉండాలి తప్ప ప్రపంచం అంతా చేతిలోనే ఉంది అన్నట్టు అయిపోయింది ఇప్పుడు ఎక్కడైనా సరే కదండి. కొద్దిగా చాక్లెట్స్ ఒక్కటే నాకు యూఎస్ చాక్లెట్స్కి అక్కడికి కొంచెం తేడా కనబడుతూ ఉంటాయి. ఈ క్వాలిటీ అక్కడ కనిపించదు నాకు. మిగిలినవన్నీ కూడా సేమ్ ఇలాగే ఉంటాయన్నమాట. నాకైతే అదే అనిపించింది. ఇదివరకు అయితే యూఎస్ నుంచి ఎవరైనా వస్తుంటే, I mean నేను కానీ ఎవరైనా వెళ్తుంటే వాళ్ళకి ఒకవేళ మనీ పే చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మనీ ఇస్తాము కొంచెం పట్టరండి అనేవాళ్ళు ఒకళ్ళు, లేదంటే మనం పట్టుకెళ్ళేవి కొన్ని. సో అలా షాపింగ్ విపరీతంగా ఉండేది. చాలా అంటే ఒక విధంగా స్ట్రెస్ఫుల్గా ఉండేది అనమాట. ఎక్కడికి వెళ్ళడం అంటే పీస్ ఆఫ్ మైండ్ ఉండేది కాదు. టెన్షన్ టెన్షన్గా షాపింగ్ చేయలేదు, ఎవరో అడిగితే తేకపోతే బాగోదేమో, లేకపోతే వాళ్ళు లాస్ట్ మూమెంట్లో చెప్తారనమాట మేము మనీ ఇచ్చేస్తాం కొంచెం తీసుకురా అని ఏదో. ఇప్పుడు వాళ్ళు మనీ ఇవ్వరని కాదు, మనం వెళ్ళాలి కదా, వెళ్ళి తెచ్చుకోవాలి కదా. లాస్ట్ మూమెంట్లో అంటే మనం ఎంత హడావిడిగా ఉంటాం ఇంట్లో. సో ఇలా ఏవో చిన్న చిన్న ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఎవరు ఎవరిని ఏమీ అడగట్లేదు, చాలా తగ్గిపోయింది. ఎందుకంటే ఇప్పుడు అన్నీ దొరికేస్తున్నాయి కదా. సో ఏం కావాలంటే అది హ్యాపీగా ఆన్లైన్లో బుక్ చేసుకోవడం, కొనుక్కోవడం, లేదంటే స్టోర్కి వెళ్ళి ఏ మాల్కో వెళ్ళారనుకోండి, ప్రొడక్ట్స్ అన్నీ ఎదురుగుండా ఉంటున్నాయి, చక్కగా హాయిగా కొనుక్కుంటున్నారు, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి చిరాకే కదా వేరే వాళ్ళని అడిగి తెప్పించుకోవాలంటే. వాళ్ళు ఎన్నో ఆలోచించిన తర్వాత మన దాకా వచ్చి అడుగుతారు. చాలా మటుకు నాకు అదే అనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నేను కూడా నాకు కావాల్సిన ఇక్కడి నుంచి కొని పట్టుకెళ్ళట్లేదు అనమాట. ఎందుకంటే ఇండియాలో అన్నీ దొరికేస్తున్నాయి కదా. సో నేను వెళ్ళినప్పుడే అక్కడ ఆన్లైన్ ఆర్డర్ చేసుకుంటున్నాను. సో ఇంటికి వచ్చేస్తున్నాయి, హ్యాపీగా యూస్ చేసుకుంటున్నాను. అక్కర్లేనివి అక్కడే వదిలేసి వచ్చేస్తున్నాను. ఇదివరకు అయితే ఇక్కడి నుంచి నేను అన్నీ మోసుకెళ్లాల్సి వచ్చేది ప్రతిదీ కూడా. మా చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు డైపర్స్ దగ్గర నుంచి అన్నీ మోసుకెళ్ళేదాన్ని అనమాట.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చూసారా నా త్రోట్ ఎలా ఉందో? ఇంకా ఆల్రెడీ ఒక 1 వీక్ అయిపోతుంది దగ్గర దగ్గర, ఇంకా తగ్గలేదు. అలా వస్తుంది వెళ్తుంది, వస్తుంది వెళ్తుంది, అలా ఉందన్నమాట నా సిచ్యువేషను. ఫుల్ డ్రెస్సులు వేసుకుంటున్నాను. అంటే నేను డిషెస్ వాష్ చేసినప్పుడు చిన్నగా వేసుకుంటాను, మళ్ళీ వెంటనే జాకెట్ వేసుకుంటాను అనమాట. డిషెస్ వాష్ చేసిన వీడియోలు పెడతా ఉంటాను కదా, అప్పుడు హాఫ్ హ్యాండ్స్ వేసుకుంటాను మోస్ట్లీ, ట్రై చేస్తాను, ఇష్టం ఉండదు తడిసిపోతాయి కదా అని చెప్పి. సో ఇప్పుడు తర్వాత వాషెస్ అన్నీ అయిపోయిన తర్వాత, తడి పనులన్నీ అయిపోయిన తర్వాత నేను ఫుల్ హ్యాండ్స్ వేసేసుకుంటాను అనమాట. వేసుకుని చేసుకుంటాను. ఈవేళ ఉప్మా తినాలనిపించింది, వేడి వేడిగా కొంచెం బ్లాక్ పెప్పర్ వేసుకుని ఉప్మా తినాలనిపించింది. సో చేసుకుంటున్నాను, సింపుల్గా చేసుకుంటున్నాను. ఆవాలు వేసాను, జీలకర్ర వేసాను, వేరుశనగలు వేసాను, ఇంకేం వేసుకోవట్లేదు. బ్లాక్ పెప్పర్ వేసుకుంటున్నాను అంతే, ఇంకేం వేసుకోవట్లేదు. వాటర్ వేడవుతుంది, దాంట్లో సూజీ వేసి కలపాలి. ఇంకా సాల్ట్ యాడ్ చేస్తాను. కొంచెం పలచగా చేసుకుంటాను నేను, అంటే ఇలా తినేటట్టు, ముద్ద ముద్దగా కాకుండా పలచగా. అందుకే వెంకట ఏడిపిస్తూ ఉంటారు, ఉప్మా పోయి ఉప్మా పోయి అంటూ ఉంటారనమాట. చాలా ఏడిపిస్తారు నన్ను. నేను చాలా అంటే ఎవరు నా ఒకదానికి చేసుకుంటే పలచగా చేసుకుంటాను, అందరికీ చేస్తుంటే మాత్రం కొంచెం బాగానే చేస్తాను, కొంచెం టైట్గానే చేస్తాను. అప్పుడు నేను హ్యాపీ కాదు యాక్చువల్గా, కానీ తప్పదు.
మధ్యలోనే ఇలా మాట్లాడిన వీడియో వచ్చినప్పుడు మాత్రం ట్రాక్ తప్పిపోతుంది, నేను ఏం మాట్లాడుతున్నానో మర్చిపోతూ ఉంటాను, మళ్ళీ వెనక్కి వెళ్ళి చూసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో ఉప్మా అయితే ఆల్మోస్ట్ రెడీ. ఇంకా వేడి నీళ్ళు అయితే కాగిపోయాయి, ఇంకా జస్ట్ సూజీ అయితే వేసుకోవడమే. చూసారు కదా, దగ్గు కూడా వచ్చేస్తుంది నాకు. సో అందుకే నేను యాక్చువల్గా చాలా దూరంగా ఉంటున్నాను వంటకి, ఎందుకంటే మళ్ళీ అందరికీ స్ప్రెడ్ అయితే ఆల్రెడీ నవ్యాకి ఫ్రెండ్కి వచ్చి వెళ్ళింది. సో ఇంకా వెంకట్ ఒక్కడే తప్పించుకుంటున్నారు. ఈవేళ ఫ్లూ షాట్ తీసుకున్నారంట, ఇందాక ఫోన్ చేసి చెప్పారు. So very good, at least నువ్వైనా సేఫ్గా ఉండు అని చెప్పి అంటున్నాను. మేము ఎవరిని తీసుకోలేదు ఫ్లూ షాట్స్. యూజువల్గా ఏది ఎక్కించుకోవడానికి బాడీలోకి నాకు ఇష్టం ఉండదు, ఇంకా తప్పదు అంటేనే ఇంకా నేను తీసుకుంటాను. కోవిడ్ టైంలో కూడా 2 వ్యాక్సిన్స్ తీసుకోవాలి కదా, మినిమం కామన్ కదా, ఖచ్చితంగా తీసుకోవాలి కదా. సో అవి మాత్రమే తీసుకున్నాను నేను, బూస్టర్ షాట్స్ అవి ఏం తీసుకోలేదు. కానీ వెంకట్ వాళ్ళకి పాపం ఆఫీసుల్లోనూ వీళ్ళకేమో స్కూల్స్లోనూ కంపల్సరీ చేశారు కాబట్టి వాళ్ళు తీసుకోవాల్సి వచ్చింది థర్డ్ షాట్. నేను తీసుకోలేదు అసలు, ఓన్లీ 2 షాట్స్ మాత్రం తీసుకున్నాను నేను. బట్ I'm okay, నేను బాగానే ఉన్నాను.
ఇంకా అప్పుడు మాత్రం గోల పెట్టేశారనమాట, నువ్వు హ్యాపీ, నువ్వు తీసుకోకర్లేదు, మేము కంపల్సరీ తీసుకోవాలి అని చెప్పి ముగ్గురు గోల పెట్టేశారు నాకు పడి. ఇంకా నాకైతే నవ్వు అనమాట. సో అలా అయిపోయింది. సో ఈవేళ ఉప్మా తినాలి అనే కోరిక ఎప్పటిదనుకుంటున్నారు? గత 1 మంత్గా, 1 మంత్ నుంచి నేను ఉప్మా తినాలనుకుని ఇప్పటికి నా సొంతంగా నేను చేసుకున్నానంటే జస్ట్ ఇమాజిన్. అందరి కోసం అయితే అలా టకటకా చేసుకుని వెళ్ళిపోతాను ఏదైనా సరే, కానీ నా గురించి నాకు నచ్చింది చేసుకోవాలి అన్నప్పుడు మాత్రం చాలా లేట్ అవుతుంది. ఎందుకులే రేపు చేసుకుందాము, ఇంకో రోజు చేసుకుందాము, ఇంకో రోజు చేసుకుందాము అని చెప్పి అలా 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 వదిలేస్తానమాట. ఎప్పుడో మళ్ళీ అదే ఆ ఐటమ్ని వెంకట్ అడిగి నాకు ఇష్టము తినాలని ఉంది అని తను అడిగితే అమ్మయ్య అడిగాడా అని వెంటనే చేసేస్తా. కానీ నా కోసం అని నేను చేసుకోను. కానీ ఈవేళ చాలా రోజుల తర్వాత అలా కాదు చేసుకుని తినాలి, కొంచెం త్రోట్ కూడా బాగాలేదు కదా, వేడివేడిగా తింటే బాగుంటుంది, అలా స్టవ్ మించి అలా బౌల్లోకి రావాలి అని చెప్పి నేను చక్కగా వేడివేడిగా చేసుకుని తిన్నాను అనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంకా ఎక్కడికక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా గ్లాస్ తీసాను కదా సూజీతోటి, అది కడిగేసుకుంటున్నాను. నేను ఆల్మోస్ట్ ఈ మధ్యకాలంలో అలాగే చేస్తున్నాను, ఒక్కటి కూడా సింక్లో ఉంచడానికి ఇష్టపడట్లేదు. ఓన్లీ నైట్ 10 తర్వాత ఏదైనా ఎవరైనా పెడితే మాత్రం వదిలేస్తున్నాను, ఎందుకంటే చల్లగా ఉంటుంది వెదరు. సో ఆ టైంలో నేను క్లీన్ చేయలేకపోతున్నాను. ఇంకో మొన్న సామాన్లన్నీ తీసేసాను అని చెప్పాను కదా మీకు, ఇదివరకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఏరియా అంతా చాలా దారుణంగా ఉండేటప్పుడు సామాన్లు అంటే మేము ఏం చేసామంటే ఇంట్లో అక్కలేని సామాన్లన్నీ తీసుకొచ్చి ఈ కార్నర్లో వేసాము. సో ఇప్పుడు అవన్నీ తీస్తాం అనమాట, మొత్తం తీసేసి క్లీన్ చేస్తాను. ఇవి గార్బేజ్ జస్ట్ త్రో బయట పెట్టేయాల్సినవే, ఇంకా ప్రణవ్ రాగానే పెట్టించేస్తాను, అవి జస్ట్ వెళ్ళిపోతాయి ఇప్పుడే. ఇంకేం లేదు, కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది, ఇంకేం అక్కర్లేనివన్నీ తీస్తాను అనమాట. Most of the time most of the items. Upma అయితే రెడీ అయిపోయింది. ఇంకా జస్ట్ ఒక్క 2 మినిట్స్లో కట్టేయడమే, కట్టేసుకుని మనం సర్వ్ చేసుకోవడమే. స్టవ్ కూడా క్లీన్ చేస్తాను, మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను. యాక్చువల్లీ మార్నింగ్ లేచి అసలు వీడియో తీద్దామని కూడా నిజంగా అయితే అనుకోలేదు నేను. సరే అయితే ఎలాగో ఉప్మా చేస్తున్నాను కదా, సరదాగా వీడియో తీసి పెడదాం, మీతో మాట్లాడడానికి కూడా ఉంటుంది అని చెప్పి, నాకు ఏదైనా వీడియో ఉండాలి కదా మీతో మాట్లాడాలంటే, సో అందు గురించి అని ఈ వీడియో పెట్టాను. తర్వాత నా పిలక పైకి ఇలా పెట్టేశాను, ఓకే దాని పేరేంటి ముడిలాగా, చూసి నవ్వుకోకండి. యాక్చువల్గా జుట్టు తొందరగా పడిపోతుంది నాది, కింద ఫుడ్లో ఎక్కడ పడిపోతుందో అని చెప్పి నాకు భయం అనమాట. సో అందు గురించి అలా పెట్టేసుకుంటున్నాను. ఈ మధ్య నా కింద వదలట్లేదు, ఆయిల్ రాసుకుంటున్నాను ఎక్కువగా, రాసుకుని ఇలా తలకి పైన పెట్టేసుకుంటున్నాను. అసలు క్యాప్ వేసుకుందాం అని ఆలోచనలో ఉన్నా. సో క్యాప్ కూడా వేసేసుకున్నాను అనుకోండి, ఇంకా హ్యాపీగా ఉంటుంది కిచెన్లో ఉన్నప్పుడు. అంటే ఏజ్ పెరిగే కొద్దీ అలాంటివి యూస్ చేయాలి, ఎందుకంటే ఫుడ్లో అంతా మనం అన్ని ఫుడ్ బాగా తయారు చేసిన తర్వాత ఒక వచ్చిందనుకోండి హెయిర్ అందులోకి, అది వేస్టే కదా, ఎవరు తింటారు చెప్పండి, అది ఎవ్వరు తినలేరు, అది బయటపడేస్తారు. సో అందు గురించి అని చెప్పి మనం ముందు కేర్ తీసుకోవడం మంచిది. సో టమాటో పికిల్ అయితే తీసాను బయటికి, నాకు చాలా ఇష్టం టమాటో పికిల్ అంటే పిచ్చి అనమాట. అందుకే నేను ఈసారి ట్రై చేసాను ఎలా వస్తుందో చూద్దామని, లేదంటే అన్నీ ఇండియా నుంచే వస్తాయి నాకు. నేను ఎప్పుడు ఒక్కసారి కూడా ఇన్ని సంవత్సరాల్లోనూ ఒక్కరోజు కూడా పెట్టలేదు నేను. ఇక్కడ టమాటాలు చాలా చీపు అయినా సరే నేను ఒకరోజు కూడా పెట్టలే. అక్కడి నుంచి అంత ఎక్స్పెన్సివ్ అయినా వెయిట్ ఇండియా నుంచి తెప్పించుకున్నాను, కానీ ఏ రోజు నేను ఇక్కడ ట్రై చేయలేదన్నమాట. కానీ ఇప్పుడు మాత్రం ట్రై చేయాలనిపించి ట్రై చేశాను, ఎలా చాలా బాగా వచ్చింది. సో ఇంక నేను ఉప్మా అయితే అయిపోయింది, ఇంకా నా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. చూడండి ఇలా కొంచెం పలచగా వచ్చింది చూసారా, అలా పలచగా చేస్తాను అనమాట. కొంచెంసేపు గట్టి పడుతుంది, కానీ నేను మాత్రం వేడిగా తింటాను కాబట్టి నాకు పలచగానే ఉంటుంది. కొంచెం చల్లగా అయిన వాళ్ళు తింటే, చల్లగా అయినప్పుడు తింటే కొంచెం గట్టిగా ఉంటుంది. సో ఉప్మా అయితే మాత్రం ఆసమ్ వచ్చింది, నిజంగా చెప్తున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం తిన్నానేమో, ఇంకా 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 బాగుంది. మూడు ఇంకాలు, అదే సినిమాలు అంటారు కదా, ఇంకా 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 మూడు చాలాలు, చాలా చాలా చాలానో ఏదో సంథింగ్ అంటే అనుష్కని బ్రహ్మానందం గారు అంటారు కదా, మూడు చాలా అనేదో సంథింగ్. సో అలాగా చాలా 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 బాగుందనమాట. చాలా మటుకు పికిల్తో తిని మిగిలిన సగము ప్లెయిన్గా తిన్నాను అనమాట. ప్లెయిన్గా తింటే ఉప్మా టేస్ట్ తెలుస్తుంది. మళ్ళీ పక్కన రకరకాల పికిల్స్ వేసుకోవడం వల్ల ఏమవుతుంది, ఆ పికిల్ తిన్న ఫీలింగ్ వస్తుంది తప్ప ఉప్మా టేస్ట్ రాదు కదా. సో నేనేం చేశానంటే సగం ఉప్మాని పికిల్తో తిన్నాను, సగం ఉప్మాని ప్లెయిన్గా తిన్నాను. ఇంకా అందులో ఇంకేమీ యాడ్ చేయకుండా అలా జస్ట్ అలా తిన్నాను అనమాట. వెజిటేబుల్స్ కూడా నాకు వేయడం ఇష్టం ఉండదు ఉప్మాలో, ఉప్మా ఉప్మాలాగా చేసుకోవడం ఇష్టం. ఎప్పుడైనా అంటే రెగ్యులర్గా ఉప్మా చేసిన రోజుల్లో మాత్రం వెజిటేబుల్స్ తెగ వేసేదాన్ని, ఎందుకంటే ఎక్కువ తింటున్నాను కాబట్టి ఉప్మాని అందులో వెజిటేబుల్స్ ఉండాలి అనే ఫీలింగ్ తోటి. ఎప్పుడైనా తిన్నప్పుడు ఇలాగే చేసుకోవాలి ఉప్మాని, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. నేను నెయ్యి కూడా వేయలేదు యాక్చువల్గా ఈసారి, నెయ్యి వేసుకుంటే కూడా బాగుంటుంది. సో నేను ఇలా అయితే రెడీ చేస్తాను.
ఇదేనండి, 1 మినిట్, 1 మినిట్, ఇదేనండి అనేస్తున్నాను, ఇది సౌండ్ ఆపకుండా, సారీ. ఇదేనండి ఇవాళ వీడియో. ఏమీ లేదు, సింపుల్గా ఉప్మా చేసుకుని తిన్నాను అంతే, అంటే ఏమీ లేదు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కోల్డ్ అలా ఫీల్ అవుతుంటే సూప్ తీసుకోవడం బెస్ట్. అసలు వెజిటబుల్స్ వేసుకుని మంచిగా సూప్ చేసుకుని అదిరిపోతుంది. నాకంత ఓపిక లేదు, ఇంకా చాలా పనులు ఉన్నాయి నాకు. సో ఉప్మా అయితే ఈజీగా అయిపోతుంది కదా, వేడివేడిగా తినేద్దామని ఇలా చేసుకున్నాను. కొంచెం త్రోట్ బాగుంటుంది అని చెప్పి కొంచెం పెప్పర్ కూడా బాగా వేసాను. పెప్పర్ వేసుకోండి ఉప్మాలో, కొంచెం తినాలనిపించినప్పుడు కోల్డ్ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఎప్పుడైనా కోల్డ్ ఉన్నప్పుడు ప్రతి దాంట్లోనూ పెప్పర్, బ్లాక్ పెప్పర్ వేసుకోండి, చక్కగా బాగుంటుంది, త్రోట్ చాలా క్లియర్ అవుతుంది. జింజర్ పౌడర్ కూడా బాగుంటుంది, కానీ నేను ఉప్మా టేస్ట్ మారిపోతుంది జింజర్ పౌడర్ వేసుకుంటే, అందుకని దీంట్లో వేయలేదు. మామూలుగా వాటర్లో, వామ్ వాటర్లో జింజర్ పౌడర్ వేసుకుని తాగుతూ ఉంటాను. ఇది ఉప్మా తిన్న తర్వాత 1 అవర్ అలా గ్యాప్ ఇచ్చి మజ్జిగ, ఇదిగో చూసారు కదా మజ్జిగ రెడీగా ఉంది నాకు మిక్సీలో గ్రైండ్ చేసి. సో తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ తాగుతాను, డన్. అదే లంచ్, అదే బ్రేక్ఫాస్ట్, అన్నీ అదే. మళ్ళీ ఈవినింగ్ వరకు ఏముండదు. మధ్యలో ఏమైనా తింటే ఏదైనా ఫ్రూట్, ఒక యాపిల్ ఏదైనా తింటే తింటాను, that's all. లేదంటే మజ్జిగ ఇంకో గ్లాస్ తాగుతాను. ఈ వేళకైతే ఇది బ్లాగ్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియోస్ ప్రమోట్ అవుతాయి, సరేనా? మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా అందరికీ కూడా బాయ్ బాయ్.